పిత పుత్ర పవిత్రాత్మనామమున ఆమె ఈరోజు ఆగస్ట్ ఇరవై ఐదవ తారీఖు యోహాన్ సువార్త ఆరవ అధ్యాయము అరవయవ వచనము నుండి అరవై తొమ్మిదవ వచనం వరకు ఆయన శిష్యులలో అనేకులు ఇవి వినినప్పుడు ఈ మాటలు కఠినమైనవి ఎవడు వినగలడు అని చెప్పుకొనివి తన శిష్యులు దీనిని గురించి గొనుగుచున్నారు అని గ్రహించి యేసు ఇది మీకు ఏవగింపుగా ఉన్నదా అట్లయినా మనుష్య కుమారుడు తాను పూర్వమున ఉన్న స్థలమునకు ఎక్కిపోవటను మీరు చూచినచో ఇక ఏమందరు జీవమును ఇచ్చినది ఆత్మయే శరీరము నిష్ప్రయోజనము నేను మీతో చెప్పిన మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి కానీ మీలో విశ్వసింపని వారు కొందరు ఉన్నారు అని పలికెను ఆ విశ్వసింపని వారు ఎవరో తనను అప్పగింపబోవాడు ఎవడో మొదటి నుండి ఆయనకు తెలియను కనుకనే తండ్రి అనుగ్రహించిననే తప్ప ఎవడు నా యొద్కు రానేరడు అని మీతో చెప్పి తిని అని ఆయన పలికెను ఇందువలన ఆయన శిష్యులలో అనేకులు ఆయనను విడిచి వెళ్ళి మరెన్నడూ ఆయనను వెంబడింపరైరి అప్పుడు ఏసు తన పన్నిద్దరు శిష్యులతో మీరు కూడా వెళ్ళిపోయేదరా అని అడుగగా సీమోను పేతురు ప్రభు మేము ఎవరి వద్దకు పోగలము నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు మేము విశ్వసించితిమి నీవు దేవుని నుండి వచ్చిన పవిత్రుడవు అని గ్రహించితిమి అనెను ఇది ప్రభుని వాక్కు సర్వేశ్వరునికి వందనములు